Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. ఆర్య కాలేజ్ నుంచి వస్తుంటే ప్రియా అతనికి ఫోన్ చేసింది. ప్రియా ఏంటి ఇప్పుడు ఫోన్ చేసింది అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు ఆర్య. హలో ఆర్య, ఎక్కడున్నావు? కాలేజ్ నుండి వస్తుంటే నా బైక్ రిపేర్ అయిపోయింది, నేను అని పలానా ఏరియాలో ఉన్నాను. క్యాబ్స్ బుక్ చేద్దామంటే అవడం లేదు, ఇక్కడ ఎందుకో నాకు భయంగా ఉంది, కొంచెం వచ్చి నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా అంది ప్రియా. ఓకే ఓకే భయపడకు, నువ్వు అక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తున్నా అని ఫాస్ట్గా ఆమె చెప్పిన ప్లేస్కి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి ప్రియా అక్కడ లేదు. ఏమైంది, ఇక్కడే ఉంటానని చెప్పింది కదా అని చుట్టుపక్కలంతా వెతికాడు, కానీ ప్రియా కనిపించలేదు. ఎందుకైనా మంచిదని ఆమె కాల్ చేశాడు. ప్రియా ఫోన్ లిఫ్ట్ చేస్తూనే ఎక్కడున్నావు ఆర్య అంది. ఆ మాట నేను అడగాలి, ఎక్కడున్నావు నువ్వు? నువ్వు చెప్పిన అడ్రస్కి వచ్చాను, నువ్వు కనిపించట్లేదు, ఇక్కడ ఏమైపోయావు అన్నాడు. సారీ ఆర్య, నేను ప్రాబ్లంలో ఉంటే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో చూద్దామని అలా చెప్పాను, వన్స్ అగైన్ సారీ అంది ప్రియా. హే, నీకేమైనా పిచ్చా? ఒక్క నిమిషం నువ్వు ఇక్కడ కనపడకపోయేసరికి నీకేమైందో ఏమో అని నేనెంత కంగారు పడ్డానో తెలుసా? ఇలాంటి విషయాల్లో నా ఫ్రాంక్స్ ఫ్రాంక్స్ చేసేది ఇడియట్, ఇంతకీ నువ్వు ఇంట్లోనే ఉన్నావుగా అన్నాడు. హా ఆర్య, నేను ఎప్పుడో కాలేజీ నుంచి వచ్చేసాను, సేఫ్గా ఇంట్లోనే ఉన్నాను, కావాలంటే వీడియో కాల్ చేయనా అంది ప్రియా. ఏం వద్దులే, ఇంకెప్పుడు ఇలాంటి ఫ్రాంక్ చేయకు అని కాల్ కట్ చేసి ఇంటి దారి పట్టాడు ఆర్య. మోక్ష ప్రాక్టీస్ నుండి వచ్చేసరికి శ్రీరామ్ ఆమె కోసం ఆమె స్కూటీ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. అతన్ని చూసిన మోక్ష, ఏంటి శ్రీరామ్ గారు ఎలా వచ్చారు అంది. ఇక్కడ ఫ్రెండ్ ఉంటే కలవడానికి వచ్చాను, మిమ్మల్ని చూసి ఆగాను, నా వాచ్ గురించి అడుగుదామని అన్నాడు శ్రీరామ్. సారీ శ్రీరామ్ గారు, మీ వాచ్ కోసం మొత్తం వెతికానండి, ఎక్కడా కనపడలేదు. అమ్మని కూడా అడిగాను, తను తెలియదంది. ప్లీజ్ మీరు ఏమీ అనుకోకపోతే మీకు కొత్త వాచ్ కొనిస్తాను, రేపు మీరు ఫ్రీగా ఉంటే మనం షాపింగ్కి వెళ్ళి అలాంటి వాచ్ తీసుకుందాం, ఓకేనా అంది మోక్ష. మీరు సేమ్ వాచ్ కొనిచ్చినా మా అమ్మ ఇచ్చిన వాచి అవ్వదు కదండి. అవుననుకోండి, కానీ మీరు ఇలా బాధపడుతూ ఉంటే నాకు గిల్టీగా ఉంది, నేనే కదా దాన్ని పోగొట్టాను, అందుకే నేనే కొనిస్తాను, ప్లీజ్ కాదనకండి, నేను కూడా మీ ఫ్రెండ్నే కదా, నేను కొనివ్వడంలో తప్పులేదు, మీరు ఫ్రీగా ఉంటే రేపు వెళ్దామా షాపింగ్కి అంది ప్రియా. ఓకే అండి, మీరు అంతగా చెప్తున్నారు కదా, వస్తాను అన్నాడు శ్రీరామ్. సరే శ్రీరామ్ గారు, రేపు మార్నింగ్ మీట్ అవుదాం, నేను లొకేషన్ షేర్ చేస్తా, మీరు అక్కడికి వచ్చేయండి అని మోక్ష అక్కడి నుండి వెళ్ళిపోయింది. అభి ఇంటికొచ్చాక అనుకి ఫోన్ చేసి ఆ రోజు జరిగిందంతా చెప్పింది. అక్కడ ఎలా ఉంటావు అని చాలా దిగులు పడ్డాను, పోనీలే వాళ్ళతో బాగానే కలిసిపోయావు అంది అను. ఇక్కడ అందరూ చాలా మంచివాళ్ళు, నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అంది అభి. అవును సాహితి, సాహితి కూడా శ్రవంతిలానే తన మన తన తేడా లేకుండా అందరితో ఆప్యాయంగా ఉంటుంది. పిన్ని కాదు బాబాయ్ కూడా అంతే అంది అభి. అవును, మరి రేపటి నుండి ఆఫీస్కి ఎలా వెళ్తావు? ఆఫీస్ వాళ్ళు ఏమైనా క్యాబ్ అరేంజ్ చేస్తారా అంది అను. లేదమ్మా, ఇంకా ఆ డీటెయిల్స్ ఏమీ తెలియదు, ప్రస్తుతానికైతే తరుణ్ తీసుకెళ్తాడు, ఆర్యకు నన్ను దింపి కాలేజీకి వెళ్ళాలంటే లేట్ అవుతుంది కదా అందుకని అంది అభి. సరే జాగ్రత్తగా వెళ్ళిరా, రేపు ఆఫీస్ నుంచి వచ్చాక కాల్ చేయి, ఇదిగో నాన్న మాట్లాడతారట అని చైతన్యకిచ్చింది. కాసేపు చైతన్యతో మాట్లాడింది అభి.
పిన్ని, ఈరోజు ఆర్య ఏంటి ఇంకా రాలేదు, డైలీ ఏ టైంకి వస్తాడు అంది అభి. డైలీ ఇంకా ఎర్లీగానే వస్తాడు, ఈరోజు ఏమైందో కాల్ చేస్తా ఉండు అని సాహితి తన ఫోన్ చేతిలోకి తీసుకుందో లేదు అప్పుడే ఇంట్లోకి వచ్చాడు ఆర్య. ఏంట్రా ఎంత లేట్ అయింది, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళావా ఏంటి అంది సాహితి. అదేం లేదమ్మా, స్పెషల్ క్లాస్ ఉంది అందుకే లేట్ అయింది అని ఫ్రెష్ అవ్వడానికి తన గదికి వెళ్ళిపోయాడు. ఆర్య ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చి అభి వాళ్ళు టీవీ చూస్తూ ఉంటే వాళ్ళ పక్కన కూర్చున్నాడు. అభి సాహితి టీవీలో మునిగిపోయారు. వీళ్ళకి ఈ సీరియల్స్ ఉంటే చాలు ఇంకేం పట్టించుకోరు అనుకుంటూ ఫోన్ తీసి ఫ్రెండ్స్ నుండి మెసేజ్ చూస్తూ ఈవినింగ్ జరిగింది గుర్తు చేసుకుని నవ్వుకుంటున్నాడు. అది గమనించిన అభి అతని పక్కకు జరిగి, ఏంట్రా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, ఎర ఎవరైనా అమ్మాయి గుర్తొచ్చిందా ఏంటి అంది. ష్, అమ్మ ఉంది ఇలారా అంటూ అభిని పక్కకి తీసుకెళ్ళి ప్రియా గురించి చెప్పాడు. అబ్బో, నాకు తెలియకుండా ఎంత జరిగిందా, నువ్వు చెప్పింది వింటుంటే తను నీకన్నా అల్లరి పిల్లలా ఉందే అంది నవ్వుతూ. అవునక్క, ఈవినింగ్ తను చేసిన పనికి ముందు బాగా కోపం వచ్చింది, తర్వాత తన అల్లరికి నవ్వొచ్చింది అన్నాడు ఆర్య. తర్వాత రోజు ఆర్య కాలేజీకి వెళ్ళేసరికే ప్రియా ఆమె ఫ్రెండ్స్తో అతనికి ఎదురొచ్చింది. ఆర్య ప్రియా అక్కడ ఉండడం చూసి నమ్మలేకపోయాడు. ఇది కళ నిజమా అనుకున్నాడు. ఏంటే మీ వాడు అలా చూస్తున్నాడు మమ్మల్ని, మమ్మల్ని చూసి భయపడ్డాడా ఏంటి అన్నారు ఆమె ఫ్రెండ్స్. అదేం లేదే, నేను ఇక్కడికి వస్తున్నట్టు తనకు తెలియదు కదా, అందుకే ఆ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాడు అంది ప్రియా. ఆర్య బైక్ పార్క్ చేసి ప్రియా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంటి ప్రియా సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు అన్నాడు. నీకేనా మా కాలేజీలో ఫ్రెండ్స్ ఉండేది? నాకు కూడా మీ కాలేజీలో ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని కలవడానికే వచ్చాను. సరే ఎలాగో వచ్చాను కదా అని నీకోసం వెయిట్ చేస్తున్నాను. ఫోన్ చేద్దామనుకున్నాను కానీ బైక్ మీద ఉంటావు కదా అందుకే చేయలేదు. ఏ నేను రావడం నీకు ఇష్టం లేదా, లేక నీ గర్ల్ ఫ్రెండ్ వచ్చి చూస్తుందేమో అని భయమా అంది ప్రియా. హే, నాకేం గర్ల్ ఫ్రెండ్ లేదు, రండి అలా క్యాంటీన్లో కూర్చొని మాట్లాడదాం అని వాళ్ళని తీసుకుని క్యాంటీన్కి వెళ్ళాడు. మీరు మాట్లాడుకుంటూ ఉండండి, మేము ఆ బ్రాంచ్కి వెళ్ళి ఫ్రెండ్స్ని కలిసి వస్తాం అని ప్రియా ఫ్రెండ్స్ అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఎక్కువగా ప్రియాతో ఫోన్లో మాట్లాడడమే కానీ డైరెక్ట్గా కలవడం లేదు. కలవడం అదే ఫస్ట్ టైం అవడం వల్ల ఆర్య కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యాడు. ఏంటి సార్ ఫోన్లో గలగలా మాట్లాడేవారు, ఇప్పుడేంటి అసలు మాట్లాడడమే లేదు అంది ప్రియా. అదేం లేదు, ఏదో ఆలోచిస్తున్నా, చెప్పు ఇంకేంటి అన్నాడు ఆర్య. అయ్యో రామచంద్ర, ఇప్పటి వరకు నేనే కదా చెప్తూ ఉన్నాను, మళ్ళీ ఇంకేంటంటావేంటి అంది ప్రియా. ఓ సారీ, నువ్వే చెప్తున్నావు కదా మర్చిపోయాను, ఇంతకీ ఏం ఆర్డర్ ఇవ్వను అన్నాడు ఆర్య. నేను ఇక్కడికి తినడానికి రాలేదయ్యా బాబు, నీతో మాట్లాడడానికే వచ్చాను. నిన్న నేను చేసిన పనికి కోపం వచ్చిందా అది చెప్పు ముందు అంది ప్రియా. అదేం లేదు, నీ మీద నాకెందుకు కోపం అన్నాడు ఆర్య. ఇప్పుడు నిజం చెప్పమ్మా, నిన్న నీ మాటల్లో కొంచెం కోపం వినిపించిందే అంది ప్రియా. అంటే కోపం వచ్చిన మాట నిజమే, కానీ అది ఎంతోసేపు లేదు, జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎందుకు? గ్రౌండ్లో మా ఫ్రెండ్స్ ఉన్నారు, అక్కడికి వెళ్దాం, ఇక్కడ కూర్చొని ఏం చేస్తాం అని ఆమెను తీసుకుని వెళ్ళి తన ఫ్రెండ్స్కి పరిచయం చేశాడు. తర్వాత తన క్లాస్ రూమ్ చూపించాడు. వాళ్ళ మాటల్లో ఉండగా ప్రియా ఫ్రెండ్స్ అక్కడికి వచ్చి ఇక వెళ్దామా అన్నారు. ఓకే ఆర్య, ఇక వెళ్తాం, నిన్ను మళ్ళీ మీట్ అవుతా అని వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వెళ్ళిపోయింది ప్రియా.
ఏం మాట్లాడుకున్నారే ఇంతసేపు, ఏమైనా చెప్పాడా అన్నారు ఆమె ఫ్రెండ్స్. ఏం మాట్లాడారు నా మొహం, ఫోన్లో అయితే తెగ మాట్లాడతాడు, డైరెక్ట్గా ఎదురుపడితే అస్సలు మాట్లాడలేదు, ఏమైంది వీడికి అంది ప్రియా. అసలు నువ్వు మాట్లాడే ఛాన్స్ ఇచ్చావా అతనికి అన్నారు ఆమె ఫ్రెండ్స్. ఆపండే మీరు మరీను, నేను మరీ అంత టాక్టివ్లా కనపడుతున్నానా అంది కోపంగా. ఏదో సరదాగా అన్నాంలే అన్నారు ఆమె ఫ్రెండ్స్. మోక్ష షాపింగ్కి వెళ్ళడానికి రెడీ అయి శ్రీరామ్కి ఎక్కడికి రావాలో మెసేజ్ చేసింది. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, కాలేజీ లేదా ఈరోజు అంది శ్రవంతి కిందికి వస్తున్న మోక్షాన్ని చూసి. అదేనమ్మా, ఆ శ్రీరామ్ గారి వాచ్ పోయింది కదా, కొత్తది కొనడానికి వెళ్తున్నాను. సరే వెళ్ళిరా, ఆ అబ్బాయిని మరీ ఎక్కువగా విసిగించుకో అంది శ్రవంతి. అమ్మా నేనెందుకు అతన్ని విసిగిస్తా, సరే వెళ్ళొస్తా, డాడీ అడిగితే చెప్పు అంది కార్ కేసు తీసుకుని వెళ్తూ. మోక్ష కంటే ముందే శ్రీరామ్ ఆమె చెప్పిన ప్లేస్లో ఉన్నాడు. మోక్ష అతన్ని చూసి ఆశ్చర్యపోతూ, శ్రీరామ్ గారు మీరు ఏ టైం మీరు టైం భలే మెయింటైన్ చేస్తారండి అంది. ఏదో అలా అలవాటైపోయిందిలేండి, పదండి వెళ్దాం అన్నాడు. ఇద్దరు మాల్లోకి వెళ్ళారు. అక్కడ శ్రీరామ్ వాచ్ లాంటి వాచ్ కోసం చూశారు, కానీ అలాంటిది ఎక్కడా కనిపించలేదు. మోక్షకు మాత్రం అందులో లేడీస్ వాచ్ ఒకటి బాగా నచ్చింది. వాచ్ని చాలాసేపు చూసింది, కానీ శ్రీరామ్కి కొనకుండా తను కొనుక్కుంటే బాగోదని అది పక్కన పెట్టేసింది. శ్రీరామ్ గారు ఇప్పుడు ఏం చేద్దాం, ఈ మాల్లో ఆ బ్రాండ్ వాచ్ లేదే, వేరే షోరూమ్కి వెళ్దామా అంది. ఓకే అన్నాడు శ్రీరామ్. ఇద్దరు కలిసి సిటీలో ఉన్న అన్ని వాచ్ షోరూమ్కి వెళ్ళారు, కానీ ఎక్కడా కూడా ఆ బ్రాండ్ వాచ్ దొరకలేదు. చివరికి ఇద్దరికి విసుగొచ్చింది. పోనీలే మోక్ష గారు, ఇక వదిలేయండి, నాకు వాచ్ రాసి పెట్టలేదు అన్నాడు శ్రీరామ్. ఏంటండి అలా అంటారు, పోనీ ఆన్లైన్లో ట్రై చేద్దాం ఉండండి అంటూ ఫోన్లో చూసింది. అక్కడ కూడా ఆ బ్రాండ్ లేదు. ఆన్లైన్లో కూడా లేదండి, సారీ అండి, కొనిస్తానని చెప్పి మిమ్మల్ని ఊరంతా తిప్పాను. పోనీ ఒక పని చేస్తా, నా ఫ్రెండ్ యూఎస్లో ఉంటుంది, తనకు చెప్తాను, అక్కడ దొరుకుతాయేమో అంది మోక్ష. మోక్ష గారు ముందు ఆ వాచ్ గురించి మర్చిపోండి, మీరు బాగా అలసిపోయినట్లున్నారు, రండి ముందు ఏమైనా తిందాం అన్నాడు శ్రీరామ్. హా అవునండి, బాగా ఆకలిగా ఉంది, పదండి వెళ్దాం అంది మోక్ష. ఇద్దరు కలిసి రెస్టారెంట్కి వెళ్ళారు. ఆర్డర్ ఇవ్వండి అని మెనూ కార్డ్ ఆమెకిచ్చాడు శ్రీరామ్. నాకు ఇప్పుడు అది చూసే ఓపిక కూడా లేదు, మీరు ఏది ఆర్డర్ పెడితే అది తింటాను అంది మోక్ష చైర్కి జారబడి. సరే ముందు ఈ వాటర్ తాగండి అని ఆమెకి వాటర్ బాటిల్ ఇచ్చి మెనూ చూసి కొన్ని ఐటమ్స్ ఆర్డర్ పెట్టి కొంచెం ఫాస్ట్గా తీసుకురమ్మని చెప్పాడు వెయిటర్కి. శ్రీరామ్ చెప్పినట్లుగానే ఆర్డర్ త్వరగానే తెచ్చాడు వెయిటర్. బాగా ఆకలిపై ఉండడం వల్ల గబగబా తినేసింది మోక్ష. లాస్ట్లో ఐస్ క్రీమ్ తింటూ, అవును శ్రీరామ్ గారు, అన్నీ నాకు నచ్చినవే ఆర్డర్ ఇచ్చారు, మీకు ఎలా తెలుసు నాకు ఇవే ఇష్టమని అంది. ఏదో నాకు తోచినవి ఆర్డర్ ఇచ్చాను, అవి మీకు ఫేవరెట్ అని నాకు తెలియదు. సరే ఇక వెళ్దాం పదండి, లేట్ అయితే మీ ఇంట్లో కంగారు పడతారు అన్నాడు శ్రీరామ్. ఓ ఆ సంగతే మర్చిపోయాను అంది మోక్ష. ఇంతలో వెయిటర్ బిల్ తీసుకొచ్చాడు. శ్రీరామ్ బిల్ పే చేయడానికి తన వ్యాలెట్ తీయబోతే మోక్ష అతన్ని ఆపి తనే పే చేస్తాంది. మోక్ష గారు, అబ్బాయిలు ఉండగా అమ్మాయిలు బిల్లు కడితే బాగోదు, నేను పే చేస్తా అన్నాడు శ్రీరామ్. అదేం కుదరదు, మీరేం మాట్లాడకండి ఇక అని మోక్ష బిల్ పే చేసింది. వన్స్ అగైన్ సారీ అండి, మీకు వాచ్ కొనివ్వలేకపోయాను, త్వరలో మీకు ఖచ్చితంగా అలాంటి వాచ్ ఇచ్చి తీరుతాను అంది మోక్ష.
అన్నిసార్లు సారీలు ఎందుకండి, ఇక ఆ వాచ్ గురించి మర్చిపోండి అన్నాడు శ్రీరామ్. తర్వాత ఇద్దరు ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. అభి కోసం తన ఆఫీస్ బయట వెయిట్ చేస్తున్నాడు తరుణ్. అభి బయటికి వస్తూ తరుణ్ణి చూసి, సారీ తరుణ్, వెయిట్ చేయించినట్లున్నాను, ఫస్ట్ డే కదా, మా టీం లీడర్ ఇప్పటి వరకు వర్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది, అందుకే లేట్ అయింది అంది. అభి, ఇప్పుడు నేను నిన్ను ఎందుకు లేట్ అయిందని అడిగానా, ఎందుకు ఇవన్నీ చెప్తున్నావు, రా బైక్ ఎక్కు అన్నాడు తరుణ్. అంటే నువ్వు అడగలేదనుకో, నాకే ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను అంటూ బైక్ ఎక్కింది అభి. తరుణ్ డ్రైవ్ చేస్తూ, ఎలా ఉంది నీ జాబ్, నచ్చిందా అన్నాడు. నచ్చడం అంటే అప్పుడే ఎలా చెప్తాను, ఈరోజే కదా ఫస్ట్ డే, ముందు ముందు తెలుస్తుంది నచ్చిందో లేదో అంది అభి. నీకు ఏది అంత తేలిగ్గా నచ్చదనుకుంటా, ఒకవేళ నచ్చినా ఆ విషయం చెప్పడానికి బాగా టైం తీసుకుంటావు అనుకుంటా అన్నాడు తరుణ్. అతను అలా ఎందుకు అన్నాడో అర్థమై ఇక ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది అభి. తరుణ్ కూడా ఏం మాట్లాడలేదు. ఇక ఆమెను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. అలా తరుణ్ ప్రతిరోజు ఆమెని ఆఫీస్లో డ్రాప్ చేసి మళ్ళీ ఈవినింగ్ పికప్ చేసుకునేవాడు. ఒకరోజు అభి ఆఫీస్ అయ్యాక తరుణ్ కోసం వెయిట్ చేస్తుంది. ఇంతలో ఆమె కొలీగ్ ప్రశాంత్ ఆమె దగ్గరికి వచ్చి, ఏంటండి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, క్యాబ్ కోసమా అన్నాడు. లేదండి, మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను, రోజు తనే నన్ను తీసుకుని వెళ్తారు ఇంటికంది. అవునా, మరి ఫ్రెండ్ మీ ఫ్రెండ్ ఇంకా రాలేదే, మీది ఏ ఏరియా ఆ ఏరియా అనుకుంటా, నేను కూడా అటే వెళ్తున్నాను, రండి మిమ్మల్ని డ్రాప్ చేస్తా అన్నాడు ప్రశాంత్. తను వచ్చే టైం అయింది, మీకెందుకు శ్రమ, మీరు వెళ్ళండి అంది అభి. అయ్యో మీరు మరీ మొహమాట పడుతున్నారు, మిమ్మల్ని డ్రాప్ చేస్తే నా బైక్ ఏమీ అరిగిపోదు, ఇప్పటికే లేట్ అయింది, రండి వెళ్దాం అని అభిని తీసుకుని వెళ్ళాడు. ఇష్టం లేకపోయినా అభి ప్రశాంత్ బైక్ ఎక్కింది. వీళ్ళ బైక్ అలా వెళ్ళిందో లేదో తరుణ్ అక్కడికి వచ్చాడు. అభి అతని బైక్పై వెళ్ళడం చూసి తరుణ్కి చాలా కోపం వచ్చింది. అసహనంగా అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయాడు. రాత్రి నిద్రపోకుండా అభి గురించి ఆలోచించాడు. కళ్ళు మూసుకుంటే అతనికి అభి ప్రశాంత్ బైక్పై వెళ్ళిందే గుర్తుకొస్తుంది. ఒకవేళ అభికి తనంటే ఇష్టం ఇష్టం లేదేమో, వేరే ఎవరైనా ఇష్టపడుతుందేమో అన్న ఆలోచన కూడా వచ్చింది అతనికి. అలా పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఆ రాత్రి నిద్ర లేకుండా గడిపాడు. తర్వాత రోజు అభి కోసం వెళ్ళకూడదు అనుకున్నాడు. కానీ అతని మనసు అందుకు ఒప్పుకోలేదు. డైలీ వెళ్ళే టైంకి అభి కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అప్పటికే అభి తరుణ్ కోసం వెయిట్ చేస్తూ బయట నిలబడి ఉంది. తరుణ్ రాగానే ఏంటి ఇంత లేట్ అయింది అంటూ బైక్ ఎక్కింది. తరుణ్ ఏం మాట్లాడకుండా బైక్ స్టార్ట్ చేశాడు. ఏమైంది తరుణ్కి, ఏం మాట్లాడడం లేదు, ఎప్పుడు ఇంత సైలెంట్గా లేడే అనుకుంది అభి. ఆ రోజు ఈవినింగ్ కూడా అలానే ఉన్నాడు తరుణ్. అభి మనసు ఆగలేక, ఏమైంది తరుణ్, ఎందుకంత మూడీగా ఉన్నావు అంది. ఏం లేదు, నేను బాగానే ఉన్నాను అన్నాడు తరుణ్. నువ్వు ఎంత బాగున్నావో నిన్ను చూస్తేనే తెలుస్తుంది, అసలు ఏమైందో చెప్తేనే కదా ఎవరికైనా తెలిసేది అంది. ఏం లేదని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు పదే పదే అడుగుతున్నావు అన్నాడు తరుణ్ గట్టిగా.
అతను అంత గట్టిగా మాట్లాడేసరికి అభి కళ్ళలో నుండి వాటర్ వచ్చాయి. బైక్ మిర్రర్లో నుంచి చూసి తరుణ్ తన పొరపాటు అర్థమై వెంటనే బైక్ ఆపి, సారీ అభి, ఏదో ఆఫీస్ టెన్షన్లో ఉండి నీ మీద అరిచేశాను, ఏమీ అనుకోకు అన్నాడు. అభి కన్నీళ్లు తుడుచుకుని, అయినా ఆఫీస్ టెన్షన్స్ ఉంటే ఆఫీస్లోనే వదిలేసి రావాలి కానీ ఇలా అందరి మీద చూపిస్తారా ఏంటి అంది. నువ్వు చెప్పింది నిజమే, కానీ ఎందుకో ఒక విషయంలో బాగా ఇరిటేట్ అయ్యాను, సారీ, ఇంకెప్పుడు ఇలా చేయను, అయినా చిన్నపిల్లల ఏంటా కన్నీళ్ళు అన్నాడు తను తరుణ్. మనసులో మాత్రం నేను నీ వల్లే ఇలా ఉన్నానని, నువ్వు ఇంకొకరితో అలా బైక్పై వెళ్ళడం నాకు నచ్చలేదని నీకెలా చెప్పను అనుకున్నాడు. ఏమో ఎప్పుడు లేనిది నువ్వు అలా గట్టిగా మాట్లాడేసరికి ఎందుకో తెలీదు ఏడుపు వచ్చేసింది అంది అభి. ఆర్య కాలేజీ నుండి వచ్చి ఫ్రెష్ అయ్యి అభితో ఆఫీస్ వర్క్ గురించి మాట్లాడుతున్నాడు. ఇంతలో అతని ఫోన్కి ప్రియా నుండి మెసేజ్ వచ్చింది. అర్జెంటుగా ఆ ప్లేస్కి రమ్మని ఆర్యకు మెసేజ్ చేసింది ప్రియా. ఇప్పుడా అని రిప్లై ఇచ్చాడు ఆర్య. ఆడపిల్లనంటే నేను అనాలి ఆ మాట, నువ్వంటున్నావేంటి, ముందు నేను చెప్పిన ప్లేస్కి రా అంది ప్రియా. సరే వస్తా, రాక తప్పుతుందా? అవును, నిజంగా వస్తావా లేక మళ్ళీ ఏమైనా ప్లాన్ వేసావా అన్నాడు ఆర్య. అబ్బా ముందు ఆ ప్రశ్నలు ఆపి బయలుదేరు అంది ప్రియా. ఓకే, టెన్ మినిట్స్లో అక్కడ ఉంటాను అన్నాడు ఆర్య. ఏంటి ఆర్య అలా ఉన్నావు, ఎవరు మెసేజ్ చేసింది అంది అభి. ప్రియా అక్క బయటికి వెళ్దాం అంటుంది. అవునా, మరి వెళ్ళు అంది అభి. ఓకే నేను వెళ్తాను, అమ్మను నువ్వు మేనేజ్ చేయాలి. అక్కడ నుండి ప్రియా చెప్పిన ప్లేస్కి వెళ్ళాడు. ఆర్య వెళ్ళేసరికి ప్రియా అక్కడ అతని కోసం వెయిట్ చేస్తుంది. సారీ ప్రియా, ట్రాఫిక్ వల్ల లేట్ అయింది, ఏంటి అంత అర్జెంటుగా రమ్మన్నావు, ఏమైంది అన్నాడు. ఏం కాలేదు, నిన్ను చూడాలనిపించింది అందుకే రమ్మన్నాను అంది ప్రియా. చూడాలనుకుంటే వీడియో కాల్ చేయొచ్చు కదా, దానికి ఇంత దూరం ఎందుకు రావడం అన్నాడు ఆర్య. రే మెంటల్, ఆడపిల్ల నిన్ను ఈ టైంలో చూడాలని ఉంది అంటే నీకు అర్థం కాలేదా తన మనసులో ఏముందో అంది ప్రియా. విషయం అర్థమైన ఆర్య, అంటే నువ్వు నన్ను? హా అవును, నేను నిన్ను లవ్ చేస్తున్నాను, నీకు కూడా నేనంటే ఇష్టమని నాకు తెలుసు. ఇన్ని రోజులు నువ్వు చెప్తావేమో అని చూశాను, కానీ నువ్వేమో నీ మనసులో మాట బయటపెట్టడం లేదు. అందుకే ఈరోజు నేను నీకు ప్రపోజ్ చేద్దామని డిసైడ్ అయ్యాను అంది ప్రియా. ఆర్యాకు అది కలో నిజమో అర్థం కాలేదు. తను ఇష్టపడిన అమ్మాయి వచ్చి తనకు ప్రపోజ్ చేయడం అతనికి ఆశ్చర్యంగా అనిపించింది. ప్రేమ దేవత తన కళ్ళ ముందే ఉన్నట్లు అనిపించింది అతనికి. ఏం మాట్లాడాలో తెలియక ఆమెను చూస్తూ ఉండిపోయాడు. ఏంటి ఆర్య అలా చూస్తున్నావు అంటూ అతని చేయి అందుకుని అతని వేలికి ఉంగరం తొడిగి, I love you Arya, నన్ను నా అల్లరిని భరిస్తూ జీవితాంతం నాకు తోడుగా ఉంటావా అంది ప్రియా. ఆర్య ఆమె చేతిని కిస్ చేసి, ఈ ఒక్క జన్మలోనే కాదు జన్మ జన్మలో నీకు తోడుగా ఉంటూ నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అంటూ అతని మెడలోని చైన్ తీసి ఆమె మెడలో వేసి, I love you Priya, I love you too, I love you so much. నిన్ను చూసిన మొదటి రోజే నీ ప్రేమలో పడిపోయాను. సోల్మేట్ నువ్వే అని ఆ రోజే ఫిక్స్ అయ్యాను. నా ఎగ్జామ్స్ అయ్యాక నీకు నా మనసులో మాట చెప్దాం అనుకున్నాను, కానీ ఇంతలో నువ్వే చెప్పావు. ఏమో బాబు, నువ్వు చెప్పే వరకు నేను వెయిట్ చేయలేకపోయాను. ఒక్కోసారి నీది ప్రేమో లేదో స్నేహమో అర్థమయ్యేదే కాదు, అందుకే ఇలా అంది ప్రియా.
మంచి పని చేసావు. సరే నెక్స్ట్ ఏంటి అన్నాడు ఆర్య. నెక్స్ట్ అంటే నేను నీకు రింగ్ తొడిగాను కాబట్టి మన ఎంగేజ్మెంట్ అయిపోయినట్లే, నువ్వు నా మెడలో ఈ చైన్ వేశావు కాబట్టి మన పెళ్ళి కూడా అయిపోయినట్లే. మరి ఇక మిగిలింది మన ఫస్ట్ నైట్, అది ఎప్పుడు ప్లాన్ చేద్దాం అంది ప్రియా ఆర్యను కొంటిగా చూస్తూ. దానికి ఇంకా టైం ఉందిలే, కానీ ముందు మన చదువులు అవ్వాలి, ఆ తర్వాత నాకు జాబ్ రాగానే మన విషయం ఇంట్లో చెప్పి అందరి సమక్షంలో పెళ్లి చేసుకుందాం, ఏమంటావు అన్నాడు. ఎప్పుడో జరిగే మన పెళ్లి గురించి నాకు తెలియదు, కానీ నా దృష్టిలో మాత్రం ఈ రోజే మన పెళ్లి జరిగింది. ఈ రోజు నేను లైఫ్లో మర్చిపోను అంది ప్రియా ఎమోషనల్ అవుతూ. ఆర్య ఆమె దగ్గరకు తీసుకుని, ఏయ్ నువ్వేనా ఇలా మాట్లాడేది? నా ప్రియా ఇలా కన్నీళ్లు పెట్టుకుంటుంటే నేను చూడలేను. నాకు ఎప్పుడూ అల్లరి చేస్తూ నవ్వుతూ ఉండే ప్రియా కావాలి. ఇంకెప్పుడు ఇలా నీ కళ్ళలో నుండి నీళ్లు రాకూడదు. నేను ఉన్నా లేకపోయినా నువ్వెప్పుడు నవ్వుతూ ఉండాలి, అర్థమైందా అన్నాడు. ప్రియా మాత్రం అతనికి సమాధానం చెప్పకుండా అతని గుండెలపై తలానించి అతని గుండె చప్పుడు వింటూ ఉంది. ఏంటి ప్రియా ఏం మాట్లాడవు అన్నాడు ఆర్య. నాకు ఏం మాట్లాడాలని లేదు, నీ అదే సవడి వింటూ ఇలానే ఉండిపోవాలని ఉంది అంది ప్రియా. మనం ఇలానే ఉంటే మీ పేరెంట్స్ నా పేరెంట్స్ కలిపి మన కోసం వెతుక్కుంటూ వస్తారు అన్నాడు ఆర్య. వెతుక్కుంటే వెతుక్కొని నేను మా ఆయన దగ్గర సేఫ్గా ఉన్నాను కదా, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అంది ప్రియా. అలాగా పెళ్ళంగారు, ముందు కొంచెం దూరం జరగండి, అందరూ మనల్ని చూస్తున్నారు అన్నాడు ఆర్య. చూస్తే చూడ్ని, ఇప్పుడు నాకు నువ్వు తప్ప ఇంకెవరూ కనిపించడం లేదు అంది ప్రియ అతనికి ఇంకా దగ్గరగా జరిగి. ఆర్య ఇంకా ఏమీ మాట్లాడలేక ఆమె తల నిమురుతూ అలానే కూర్చున్నాడు. తర్వాత రోజు ఆర్య మోక్షకి ఫోన్ చేసి ప్రియా తనకి ప్రపోజ్ చేయడం గురించి చెప్పాడు. మోక్ష చాలా హ్యాపీగా ఫీల్ అయింది. పోనీలే, నువ్వు కష్టపడకుండా నీ లవ్ సక్సెస్ అయింది, కానీ చదువుని మాత్రం నెగ్లెక్ట్ చేయకు. ముందు నీ స్టడీస్ కంప్లీట్ అయ్యి నువ్వు సెటిల్ అయ్యాక అప్పుడు పిన్ని వాళ్ళకి చెప్పు, వాళ్ళు మీ ప్రేమను ఖచ్చితంగా ఒప్పుకుంటారు అంది మోక్ష. నేను అదే అనుకున్నానక్క, ప్రియా కూడా అదే చెప్పాను. నాకు జాబ్ వచ్చాక వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతాన్నాను, ప్రియా కూడా సరే అంది అన్నాడు. ప్రియా పేరెంట్స్ కూడా మీ లవ్కి మీ లవర్కి ఏమీ అడ్డు చెప్పరు, కానీ ఇంతకీ నెక్స్ట్ వీక్ వస్తున్నారా హైదరాబాద్, లిఖిత వదిన పెళ్ళి ఉందిగా అంది. వస్తున్నాం, నేను ప్రియా తరుణ్ అభి అక్క నలుగురం వస్తున్నాం అన్నాడు ఆర్య. ఓకే అయితే మీ నలుగురు వస్తున్నారుగా, నేను శాన్వికి ఫోన్ చేస్తా ఏమంటుందో. అక్క చెప్పడం మర్చిపోయాను, నువ్వు శ్రీరామ్ను కూడా ఇన్వైట్ చేయి అన్నాడు. సరే చెప్తాలే అంది మోక్ష. అవును అడగడం మర్చిపోయా అభి, అభి తరుణ్ల సంగతి ఏమైంది? బండి ఏమైనా ముందుకు కదిలిందా, ఇంకా అలానే ఉందా? తరుణ్ తన ప్రయత్నం తాను చేస్తున్నాడు, అభి అక్క నుండి మాత్రం ఎటువంటి రెస్పాన్సు లేదు. వాడు మాత్రం ఏం చేస్తాడు అన్నాడు ఆర్య. ఇలా అయితే ఎలారా, వాళ్ళు ఇంకెప్పుడు కలుస్తారు, ఇక్కడికి వస్తారుగా అప్పుడు చూద్దాం వాళ్ళ సంగతి అంది మోక్ష. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.